అక్క బాచిల పై
ఎడబోయింది స్కూల్ లేదు కదా ఈరోజు.
బాచిల అవు ఉడికింది అక్క. బొద్దమా
వస్తున్నారు ఇక్కడ, అక్కడ కలుసుడు అయిపోయింది, ఇక్కడ వస్తున్నారు చూడండి అందరు. మా నాయన ఏడుండే వాడుండు, తోట లెక్క పెరిగింది గడ్డి. పాడు గట్ల పాట. ఎవరికెవరు కనిపిస్తలేరు చూడండి ఎంతగానో. Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మొక్క చేనులో కలవడానికి వచ్చినాము. ఇదిగోండి మొక్క, పత్తి చేను అయిపోయింది అనమాట. మొక్క చేనులో కలవ కలవడానికి వచ్చినాము. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video. ఇప్పుడైతే రెడీ అయినాం అనమాట, చేనుకైతే పోతున్నాము. అయితే వంట రెడీ అయింది, ఇంకా వంట అయితే కట్టుకున్నా. సో ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. చిన్న వాళ్ళతో కొట్లాడుతున్నా చిన్న పాప. ఎందుకు అన్నోళ్ళని ఎందుకు ఎక్కిపించుకుంటలేవు? చిన్న పాప అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతుంది. ఇక ఇక్కడ రెడీ అయినాం, రొట్టె కట్టుకున్నా. చిన్న పాప హాయ్ పెంచి చెప్పు. హాయ్. అన్ని పనులు అయితే ముగించుకున్నాం అన్నమాట. ఇదిగోండి ఇక వెళ్ళాలి ఇక చేయనికైతే.
మేము ఇక్కడ టిఫిన్ కట్టుకొని అయితే బయలుదేరినాం అనమాట. అయితే చిన్న పాపని అమ్మ వాళ్ళ దగ్గర వదిలేస్తాం కాబట్టి ఎర్లీగా బయలుదేరిన అనమాట. దారిలో నేను ఇంకా ఆటో అయితే ఎక్కుతాను. సో కూలీలు కూడా అటు సైడే ఉన్నారనమాట. అందుకోసం అయితే ఇంకా వెళ్తున్నాము. ఇంకా చిన్న పాప అయితే ఇక్కడ షూ వేయమంటుంది, దానికి సౌండ్ వస్తుంది అనమాట. అందుకోసం ఆమె హ్యాపీ ఫీల్ అవుతుంది.
అక్క బాచిల పై
ఎడబోయింది స్కూల్ లేదు కదా ఈరోజు.
బాచిల అవు ఉడికింది అక్క. తాతయ్యలు బెన్నం బొద్దమా ఆలోనేప
పా పా పోదాం. పాప ఇక పాప చేయి.
బొద్దమా. ఇంటికాడికి.
వస్తుంది.
చేనుకి పోతున్నాం ఫ్రెండ్స్, మొక్క చేనుకి కలవడానికి పోతున్నాం. మొక్కజొన్న చేనుకి వచ్చినాం అనమాట. పత్తి చేను కలవడం అయిపోయింది, మొక్కజొన్న చేనుకి వచ్చినాము. ఇదిగోండి ఎంత పెద్దగా అయింది చూడండి మొక్క. ఇందులో కలవాలి ఇప్పుడు. ఇదిగోండి మొక్కజొన్న చేను, ఇందులో కలవాలి ఇప్పుడు. మూడు చేనులు కలవాలి. గడ్డి చూడండి ఎట్లా అయిందో, ఇట్లా అయింది. వాళ్ళకి నచ్చిన నచ్చిన గడ్డి కోసుకున్నారు. రొట్టెలు ఈడ పెట్టుకున్నారు. దుర్గమ్మ బాగుంది ఈరోజు, మంచి తయారైంది. ఇప్పుడే చేనుకి వచ్చినాం, కలవాలి ఈ చేనులు. ఇక అందులో వీడియోలా గడ్డి చూడండి అది ఎంతగానో ఉందో, కలిస్తే ఇట్లా ఉంది. పాడు గట్ల పాట. ఎవరికెవరు కనిపిస్తలేరు చూడండి ఎంతగానో. ఈరోజు మొత్తం వెదర్ కూల్గా ఉంది. ఇదిగోండి కలుస్తున్నాం. ఇంత గడ్డి ఉన్నది. ఇది మక్క కంది కలుస్తున్నాము. ఇదిగోండి మక్క గడ్డి బాగానే అయింది. ఇక వెనక ఇల్లు ఉన్నారు కూలర్లు. ఫుల్ మంచిగా ఉంది వెదర్, కూల్గా ఉంది ఈరోజు.
ఇప్పుడే తిన్నారనమాట. సో తింటప్పుడు వీడియో షూట్ చేయకమన్నారు వాళ్ళు. అయితే ఇంకా తింటుంటాం కాబట్టి ఇంకా ఖాళీగా ఉండదు కదా చేతులు, అందుకోసం అయితే షూట్ అయితే చేయలేదు. అయితే నవ్వుతున్నారనమాట నేను వీడియో తీస్తుంటే. అంటే మేము షర్ట్లు వేసుకున్నాం కదా గలీజ్గా ఉన్నామని తీయకమంటున్నారు అనమాట. సో ఇంకా ఇట్లనే బాగా వస్తున్నారని అయితే చెప్పిన నేను. సో ఇదంతా వరం అనమాట. ఇదంతా ఇంత క్లీన్గా కావడానికి కారణం మా డాడీ అనమాట. సో వరాలన్నీ క్లీన్ చేసి, లేకపోతే ఒకరికొకరు కనిపించకుండా ఉండే అనమాట. సో గడ్డి ఈ వన్ వీక్ వర్షం పడే వరకు ఈ మక్క ఎంత ఉందో అంత పెరిగిందనమాట. ఈ గడ్డి ఎత్తిపోసే ప్రాసెస్ ఇంకోసారి ఉంది మా హస్బెండ్కి చెప్తే ఇంకా. అది ఇది బెబ్బరి చెట్టు, బొబ్బర్లు, అనుములు, ఇంకా కందులు, పెద్ద పెద్ద కాయ ఉంటుంది చూడు, అవన్నీ వేసినాం అనమాట చేనులో పిల్లల కోసం, కాయ కోసం. సో అది తినడానికి మాత్రమే. సో మక్క ఇంత పెరిగిందనమాట ఈ వన్ వీక్ వర్షంలో. సో ఇది మిగిలిపోయింది. లేక ఇదే పెద్ద టాస్క్ ఉందనమాట, పెద్ద టెన్షన్ ఉండే ఈ మక్క చేను మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ పెరిగిపోయింది కదా, సో అందులో కూర్చుంటే ఒకరికొకరు కనిపించము, మళ్ళీ ఇంకా చాలా చిరాకేస్తుంది, కోసుకుపోతుంది అనమాట ఆకంతా. అందుకోసమే ఉండే టెన్షన్.
మేము ఇప్పుడే ఇక తినేసి అయితే వస్తున్నాం అనమాట కలవనీకి. సగం చేను అయింది, ఇంకా సగం ఉంది.
కలిసిన దిక్కు ఎంత బాగా అయింది చూడండి. కలవని దిక్కు చూడండి ఎట్లుంది గడ్డి ఊరమంతా అది. రాండి, మళ్ళీ వాన వస్తుంది, మళ్ళీ వాన రాగలది. నాన్న ఉరం చెక్కేస్తుంది అనమాట. ఉరంకి బాగా గడ్డి అయిందని వాళ్ళు అక్కడ ఉన్నారు, తిన్నారు, వస్తున్నారు. ఇదనమాట నా మున్ము. గడ్డి చూడండి ఎట్లుందా. మక్క ఇంత పెద్దగా అయింది వారం రోజుల కల్లా. ఇంట్లో కలవాలి ఇప్పుడు. ఈ రెండు చేనులు అయిపోయినాయి. కలిస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడు, ఇంత మంచిగా అయింది. అంత గడ్డి, కలిసిన గడ్డి కలిస్తే ఇంత నీట్గా పెడుతుంది చూడండి చేను. కింద మక్క ఇంత పెద్దగా, ఎవరు అందులోకి మనుషులు పోతే కానీ పియ్యరు, అంత పెద్దగా అయింది మక్క. ఇది చెట్టు ఇంత పెద్దగా అయింది మక్క. ఇప్పుడు కలుస్తున్నాం అవతల ఆ చేను. గాలి వస్తుంది బాగా. వస్తున్నారు ఇక్కడ, అక్కడ కలుసుడు అయిపోయింది, ఇక్కడ వస్తున్నారు చూడండి అందరు. మా నాయన ఏడుండే వాడుండు. తోట లెక్క పెరిగింది గడ్డి. ఇదిగోండి ఇది అంత ఉందన్నమాట కలవడానికి, అక్కడ కలిసినాము.
కలవడం అయితే అయిపోయిందనమాట. ఇంకా సిక్స్ థర్టీకి వస్తుంది అనమాట ఆటో. సిక్స్ సిక్స్కి మేము అయితే బయలుదేరుతాము చేను నుంచి. అయితే అక్కడ ఆటో వస్తుంది చూడండి దారిలో, ఇంకా అందరు అయితే వస్తున్నారనమాట. త్రీ డేస్ అయితే కలిసినాము ఈ మక్క చేను అయితే. సో మేము కలిసేలోపే గడ్డి అయితే ఇంకా మక్క అంతా పెరిగిందనమాట. సో ఎందుకంటే మళ్ళీ ఇంకా వన్ వీక్ వాన అయితే పడింది, లేకపోతే తొందరగా అయిపోతుండే అనమాట. సో ఈ మక్క టే మక్క చేనే ఎక్కువ టెన్షన్ ఉండే అనమాట. ఎందుకంటే మక్క కంకిలు ఇడిచే టైం అయింది, అందుకోసమనే ఎక్కువ టెన్షన్ ఉండే అనమాట. అలాగే మళ్ళీ అందులో దూరి కలవాలి, ఎందుకంటే ఎక్కువ హైట్ పెరిగింది కదా అందుకోసమని. సో ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి మక్క చేను అయితే అయిపోయింది. అయితే లైక్ చేయండి. Bye friends.